Hi friends, welcome to my channel. ఇవాళ నేను మీకు హెల్దీ అయిన oats ఇడ్లీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు తింటారు. ఇది అలాగే బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్లో కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. లంచ్ బాక్స్లో కూడా పిల్లలు ఈజీగా క్యారీ చేసేయచ్చు. సో మనం ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి కొంచెం అంటే కొంచెం ఆయిల్ అన్నా మీరు కావాలంటే గీ కూడా వేసుకోవచ్చు. సో దాంట్లో నెక్స్ట్ మనం పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక చిటపట్లు ఆడిన తర్వాత దాంట్లోకి ఒక చిన్న రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని కొంచెం సాట్ చేసుకోవాలి. ప్రోటీన్ ఇడ్లీలా కాకుండా మరి కొంచెం హెల్దీ చేయడానికి నేను దీంట్లోకి అయితే గ్రేటెడ్ క్యారెట్ అండ్ బీట్రూట్ కూడా యాడ్ చేస్తున్నాను. సో మనం వేసిన క్యారెట్ బీట్రూట్ కూడా కొంచెం సాట్ అవ్వాలి. దగ్గరికి వచ్చిన తర్వాత మనమైతే దీన్ని ఈ కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత మొత్తం కంప్లీట్గా ఫ్రై అయిపోద్ది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ oats ఒక డ్రై ప్యాన్ అనమాట, ఆయిల్ ఉండకూడదు, ఓన్లీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక కప్పు రోల్డ్ oats తీసేసుకుని దీన్ని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో oats అయితే మనం ఇలా ప్రెస్ చేస్తే పౌడర్ అయిపోవాలి. అప్పటి వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి oats అనేది పౌడర్ చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా వస్తుంది. అండ్ ఫ్రై చేసిన oats mixie జార్లో వేసుకుని కొంచెం కూల్ అయిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి స్మూత్ పౌడర్ లాగా. నెక్స్ట్ అదే ప్యాన్లో హాఫ్ కప్ సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని కూడా హాఫ్ కప్ వేసుకుని కొంచెం దోరగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎలాంటి ఆయిల్ అయితే అసలు యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ అయితే ఒక బౌల్లోకి మనం oats ఆల్రెడీ రోస్ట్ చేసాం కదా, దాన్ని స్మూత్ పౌడర్ చేసుకోవాలి. అది ఆ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే మనం డ్రై రోస్ట్ చేసాం కదా సూజీ రవ్వ, ఆ రవ్వ కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలి. సూజీ రవ్వని అసలు గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి, అది ఉంటే కొంచెం మనకి ఇడ్లీ టెక్స్చర్ లా కనిపిస్తుంది. అండ్ అలాగే సూజీ రవ్వ చాలా త్వరగా నానిపోవచ్చు, దాన్ని గ్రైండ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ రోస్ట్ చేసి దాంట్లో వేస్తే సరిపోతుంది. అండ్ అలాగే మనం ఇంతకు ముందు అయితే క్యారెట్ బీట్రూట్ గ్రేటెడ్ది ఫ్రై చేసాం కదా, అది కూడా మనం ఆ ఇడ్లీ మిక్చర్ బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. కలర్ఫుల్గా ఉండే ఇడ్లీస్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకు దీంట్లో ఎలాంటి క్యారెట్ బీట్రూట్ కూడా తగలదనమాట, కంప్లీట్గా మనకి స్టీమ్ అయిపోద్ది, సాఫ్ట్ అయిపోద్ది. అండ్ అలాగే దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీస్ వేసుకోవచ్చు. నేను చిన్న బాబు ఉన్నాడు కాబట్టి నేను వేయలేదు, కారంగా ఉంటుందని. ఇవన్నీ కొంచెం మిక్స్ చేసుకున్న దాంట్లో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా ఫస్ట్ రవ్వతో మొత్తం కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. కంప్లీట్గా మిక్స్ అయిన తర్వాత దాంట్లోకి మనం కన్సిస్టెన్సీ, మనకి ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో ఆ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఉండాలి. అండ్ అలాగే సూజీ రవ్వ మనకి నానుతుంది కాబట్టి కాసేపటికి మనకి బ్యాటర్ గట్టిగా అయిపోతుంది అనమాట. కొంచెం ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలో మనం కలిపేసుకుని ఒక పావు గంట పాటు రెస్ట్ ఇచ్చేయాలి. 15 మినిట్స్ తర్వాత తీసి చూస్తున్న బ్యాటర్ బాగుంది. ఇలాగా కొంచెం గట్టిగా ఉంటే మీరు మరికొన్ని వాటర్ వేసుకుని లూజ్ చేసేసుకుని నెక్స్ట్ ఇడ్లీస్ వేసేసుకోవడమే. ఎలాంటి సోడా కూడా వేసిన అవసరం లేదు, నేనైతే ఎప్పుడు వేయను, అంత హెల్తీ కాదు కదా సోడా అనేది. నెక్స్ట్ మనం ఇడ్లీ ప్లేట్స్ని ఆయిల్ are గీతో కంప్లీట్గా గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసిన తర్వాత దాంట్లో మనం సేమ్ యాజ్ it is మనం ఇడ్లీ వేసుకున్నట్టే కొంచెం తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే పొంగితే మనకి ఎక్కువైపోతుంది కదా. కొంచెం కొంచెం తగ్గించి ఇడ్లీస్లా వేసేసుకోవాలి. అండ్ అలాగే స్టవ్ పైన వాటర్ పెట్టేసుకున్నాక వాటిని స్టీమ్ చేసుకోవాలి. 5 మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టండి, 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టండి. 10 నిమిషాలు చాలు, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి ఇడ్లీస్ అనేవి. సో ఇడ్లీస్ అనేవి మనకు ఆయిల్ గ్రీస్ చేసాం కదా, చాలా ఈజీగా వచ్చేస్తాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి, ప్లేట్స్కి అసలు అంటుకోవు. అండ్ అలాగే మంచి healthy recipe oats idli with కరివేపాకు చట్నీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ నెక్స్ట్ రెసిపీలో అయితే షేర్ చేస్తాను, హెల్దీ రెసిపీ కాబట్టి. సో ఫైనల్గా అయితే మన టేస్ట్ అయిన oats ఇడ్లీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేయండి. Thank you.